హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మీరు అద్భుతమైన ఔషధ మొక్క అయినటువంటి ఈ మొక్క ఉపయోగాలు తెలుసుకోబోతున్నారండి. దీన్ని పిప్పింటాకు అంటారండి. కొంతమంది పిండి కూర అని కూడా పిలుస్తారు. అయితే కిడ్నీలో రాళ్లతో బాధపడే వారికి ఇది చాలా మంచి ఔషధం. దీన్ని కొండపిండాకు అంటున్నారంటే చూడండి, కొండను కూడా పిండి చేసే సామర్థ్యం కలిగిన మొక్క. దీన్ని మీరు ఈజీగా గుర్తుపట్టచ్చండి. చూడండి, దీని పూత చాలా తెల్లగా ఉంది కదా. సో ఈ మొక్క కూడా వెనక నుంచి చూస్తే, ఈ పత్రాలు వెనక నుంచి చూస్తే కనుక మీకు తెల్లగా కనిపిస్తుంది మొక్క. అయితే ఈ మొక్కని ఎలా ఉపయోగించాలి అనుకుంటున్నారా? మరి ఈ ఆకుల్ని తీసుకొని నీటిలో వేసి ఆ నీరంతా సగం అయ్యే వరకు మరిగిస్తే ఒక చక్కటి కషాయం వస్తుందండి. ఆ కషాయాన్ని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల కిడ్నీలో రాళ్ళు అనేవి పోతాయి.